సమీరా, అనన్య ఇద్దరు కలిసి దర్శన్ శరణ్య పెట్టిన వేరు కాపురం ఇంటి దగ్గరకు వస్తారు. ఎవరూ చూడకుండా విండోస్లో నుంచి చాటుగా ఇంట్లోకి చూస్తూ ఉంటారు. దర్శన్ ఎక్కడా కనిపించట్లేదేంటి అని చెప్పి అనన్య సమీరను అడుగుతూ ఉంటుంది. అప్పుడు దర్శన్ కూరగాయలను నెత్తిన పెట్టుకుని మరొక చేతిలో కూరగాయల సంచితో అలా నడుచుకుంటూ ఇంట్లోకి వస్తూ ఉంటాడు. దర్శన్ని చూసి సమీరా, అనన్య ఇద్దరు కూడా షాక్ అవుతారు. అనన్య కొంపతీసి దర్శన్ ఆ శరణ్యకు లొంగిపోయాడా ఏంటి అని సమీరా అడుగుతూ ఉంటుంది. ఇక దర్శన్ కూరగాయలు తీసుకుని ఇంట్లోకి రాగానే ఇక చాలేండి మీ అల్లరి అని చెప్పి శరణ్య దర్శన్ని అంటూ ఉంటుంది. బీరకాయలేంటి ఇంత ముదురుగా ఉన్నాయి, ఆ ఆకుకూర ఏంటి అస్సలు ఫ్రెష్గా లేదు అని చెప్పి శరణ్య ఆకుకూర కట్టను దర్శన్ మొహంపై వేస్తుంది. ఇక దాంతో దర్శన్ కోపంగా నిన్ను అని చెప్పి లేచి శరణ్యను కొట్టడానికి నుంచుంటాడు. ఇక అప్పుడే సమీర కూడా దీని సంగతి చెప్తా ఉండు అని చెప్పి లోపలికి వస్తూ ఉంటుంది. ఇక అప్పుడే శరణ్య పెద్ద కర్ర తీసుకుని దర్శన్ని కొట్టడానికి దర్శన్ దగ్గరకు వస్తున్నట్లు చూపిస్తూ ఉంటారు. అది చూసి అనన్య అక్కడే ఆగిపోతుంది. మరి అప్కమింగ్ ఎపిసోడ్లో ఏం జరగబోతుందో తెలుసుకోవాలనుకుంటున్నారా? అయితే ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకుని సపోర్ట్ చేయడం మర్చిపోకండి. Thank you for watching.